ఆల్మోస్ట్ మా సినిమాలు ఈవీవి సినిమా బ్యానర్లో ఉన్న సినిమాలు అన్నీ ఇంక్లూడింగ్ కితకితలు కానివ్వండి, నేను కొంచెం బడ్జెట్ వేసి, ఎందుకంటే కితకితలు చాలా రోజులు చాలామంది ఏమన్నారంటే వర్కౌట్ అవుతుంది సినిమా, నరేష్ గీతా సింగ్ అమ్మాయి మీద ఇప్పుడు ఎవరన్నా కొత్త ఇలియానా లాంటి అమ్మాయి లేకపోతే టాప్ హీరోని తీసుకొచ్చి పెడితే బాగుంటుంది, కానీ అమ్మాయిని ఎవరు చూస్తారు, బిజినెస్ ఎంత అవుతుంది, సినిమాలో సాంగ్స్ లేవు, ఇలాంటి చాలా క్వశ్చన్స్ వచ్చినాయండి. సో అప్పుడు ఏం చేద్దాం అనుకుంటే then size down చేద్దాం, తక్కువ రోజుల్లో చేద్దాం, అండ్ సాటర్డే సండేలు లేకపోతే ఈ ఉంటాయి కదండి మనకు సండే డబుల్ బత్తాలు కానివ్వండి, లేకపోతే ఫెస్టివల్ సీజన్స్లో ఉండకుండా, అండ్ హౌస్లోనే మా ఇల్లు మా గెస్ట్ హౌస్, ఎందుకంటే ఆ సినిమా ఇక్కడే తీసామండి.
ఇక్కడే తీస్తారు కదా.
అంటే ఆ సినిమా ఏంటంటే నాలుగు ఇంట్లో నాలుగు ఐదు ఇంట్లో జరిగే కథ అండి. సో పెళ్లి చూపులకి వెళ్ళినాయి అన్నీ, సో ఆ అమ్మాయి హీరోయిన్ వెళ్ళిదే. సో ఇలాగా లిమిటెడ్ బడ్జెట్ లిమిటెడ్ రిసోర్సెస్లో సినిమా చేసామండి. అండ్ అది మళ్ళీ మంచి పేరు వచ్చింది, మంచి డబ్బు కూడా వచ్చింది ఆ cinema. So all my films అండి, అంటే ఇంక్లూడింగ్ ప్రొడక్షన్, అంటే ఫిట్టింగ్ మాస్టర్ వరకు చేశాను. ఫిట్టింగ్ మాస్టర్ కాడి నుంచి అంటే నాకు వన్స్ I started becoming యాక్టర్గా బిజీ అయిన తర్వాత రాయుడు గారు అని ఒక ఆయన ఉండేవారు మా నాన్నగారి దగ్గర ఇదివరకు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేసేవారు. తొట్టి గ్యాంగ్ సినిమా కాడి నుంచి ఆయన తీసుకొచ్చి నేను, and I used to be the, అంటే సంతకం నాది, ఆయన ఇచ్చేవారు. దాని తర్వాత స్లోగా we made him executive ప్రొడ్యూసర్గా చేసి, ఎందుకంటే నాకు వేరే సినిమాలు నేను మా వేరే షూటింగ్లతో బిజీగా ఉండటం వల్ల అలాగ స్టార్ట్ అయిందండి. సో 17 years అప్పుడు నా జర్నీ స్టార్ట్.